మీ పేరు?
జై బీసీ. నా పేరు సిరివేస్ సంతోష్. నాది బోధన్ మండలం కల్దుర్కి గ్రామం. ఏదైతే బీసీ ఇప్పుడు బీసీ కులగణన జరుగుతుంది, బీసీలు అన్ని రంగాల్లో చైతన్యవంతులు కావాలనే ఒక ఉద్దేశంతో నేడు బీసీ విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి చేతుల మీదుగా ఇలా బీసీ విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా నియామక పత్రం అందుకోవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నా నియామకానికి కృషి చేసినటువంటి బీసీ జిల్లా అధ్యక్షులు నరాల సుధాకర్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇవాళ రాష్ట్రంలో బీసీ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై నా వంతు పోరాటం చేయడానికి నాకు ఒక మంచి అవకాశం లభించింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని బీసీ విద్యార్థుల పక్షాన తెలంగాణలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపైన పోరాటం చేయడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే.